హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మామిడికాయతో పప్పుచారు చేయబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎంత రుచికరమైన పప్పుచారు తయారవుతుందో మామిడికాయ తురుముతోటి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, చాలా బాగుంటుంది పప్పుచారు. నేనైతే మామిడికాయల కోసం ఒక చిన్న మామిడికాయ తీసుకొని తురిమి పెట్టుకున్నాను. ఒక పావు కేజీ కందిపప్పు నానబెట్టి పెట్టాను. ఎప్పుడైనా కందిపప్పు ఒక గంట రెండు గంటలు నానబెట్టి కుక్కర్లో వేయండి. అది ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వల్ల గ్యాస్ అసలు రాదు. పప్పులు తింటే గ్యాస్ వస్తుందంట కదా, నానబెట్టి వండితే గ్యాస్ రాదు. అయితే ఒక స్పూను పసుపు కుక్కర్లో వేసేసి పప్పు, ఈ మామిడికాయ తురుము కూడా వేసేసి, కావాలంటే మీరు మామిడికాయ ముక్కలు కూడా చేసి వేసుకోవచ్చు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, ఒక రెండు టీ స్పూన్లంత కారం వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం అల్లం, కొంచెం వెల్లిపాయ. పప్పు చారులోకి ఏంటంటే అప్పటిదప్పుడు దంచి వేస్తే టేస్ట్ చాలా వస్తుంది, అందుకే నేను దంచి వేస్తున్నాను. వేసేసి ఇది మొత్తం మంచిగా కలిపేసి ఒక గ్లాసు వాటర్ పోసి, ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసేసి ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుతున్నాను నేను. రెండు గ్లాసుల వాటర్ పోసేసిన, అన్నీ వేసేసాం కదా, ఉప్పు కారం ఇవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుతాను. ఐదు విజిల్స్ తర్వాత తీసి రుబ్బి మంచిగా కాసేపు ఉడికినాక తాలింపు పెట్టేద్దాం. ఈ పప్పుచారులోకి వడియాలు లేకపోతే చల్లమిరపకాయలు భలే టేస్ట్ ఉంటాయి అన్నట్టు. చూడండి, ఉడికిపోయింది పప్పు. కొంచెం పప్పు గుత్తితోటి కొంచెం ఇట్లా రుబ్బేసి చూపిస్తాను. చూడండి, మెత్తగా అయిపోయింది, అవసరమే లేదు అసలు. కొంచెం కానీ కొంచెం పలుకు ఉంటుంది కాబట్టి కొంచెం రుబ్బేస్తున్నా. రుబ్బిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నా, రాళ్ళ ఉప్పు ఒక రెండు టీ స్పూన్ల అంతా రాళ్ళ ఉప్పు వేసి ఇట్లా రుబ్బేస్తే మంచిగా మెత్తగా అయిపోతుంది. మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసినా కూడా మెత్తగా అవుతాయి, ఏం పర్వాలేదు. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. పులుపుని చూసి వాటర్ వేసుకోవాలి.
రెండు గ్లాసుల వాటర్ అయితే పట్టినాయి. పులుపు అయితే ఇంత పులుపు ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసి మంచిగా ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉంచి సరిపోతుంది. చూడండి, మంచిగా ఇట్లా రెండు మూడు పొంగులు వచ్చేంతవరకు ఉంచి బంద్ చేయాలి. మరీ ఎక్కువగా మసులితే కూడా పప్పుచారు టేస్ట్ ఉండదండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టి అందులో ఎండుమిరపకాయలు ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసి జీలకర్ర ఆవాలు వేసేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు పెట్టేస్తే అంతే, కమ్మటి మామిడికాయ పప్పుచారు అయితే రెడీ. అదిరిపోయే పప్పుచారు రెడీ. వడియాలైనా ఈ పప్పుచారులోకి వడియాలైనా వేసుకోవచ్చు, సల్ల మిరపకాయలైనా వేసుకోవచ్చు, ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు, చికెన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనం ఎన్నో రకాలుగా చేసుకొని తినొచ్చు పప్పుచారులోకి. అదిరిపోయే పప్పుచారు ఎంత టేస్ట్ ఉందంటే అండి చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను చాలాసార్లు చేశాను, ఈసారి యూట్యూబ్లో పెట్టేశాను. చాలా బాగుంటుంది మామిడికాయ పప్పుచారు. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.